ముందుగా ప్రభువా, ఇదిగో తండ్రి, గత రెండు దినాల నుంచి సత్య సువార్తను అందించడానికి బిడ్డలు తాపత్రయపడి వ్యయ ప్రయాసాలతో ఈ సభలను, ఈ మీటింగులను ఏర్పాటు చేసి వీరి ద్వారా అనేక మంది ప్రభువా నిన్ను విశ్వసించి నీలో పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ నీ రాకడ కొరకు సిద్ధపడే బిడ్డలుగా ఉండాలని తీర్మానం చేసుకుని
ఎలా తీస్తున్నారు అయ్యగారండి?
మొత్తం ఇది ఆపేసి మళ్ళీ కొత్తగా తీస్తున్నావా అంటున్నా.
దేవా అనేక మంది గుప్పెడు విప్పుడు ద్వారా ఈ కార్యక్రమానికి ప్రభువా పూనుకొని ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశించండి.
ఒక టెన్ మినిట్స్ ten minutes fifteen minutes
అల్పుడు నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి నీ శ్రేష్టమైన మాటలు అందించడంలో నన్ను ఒక బోరుగా, సాధనంగా, పాత్రగా వాడుకోమని యేసయ్య ఇప్పుడు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇటు ఇటు అయ్యగారు చెప్పారు.
ప్రభునందు ప్రియమైన దేవుడరా, మరి రాత్రికాల సమయంలో నేను ఒక చిన్న వాక్యాన్ని చెప్పాలనేటువంటి ఆలోచన చేస్తున్నాను.
ఆపు ఆపు.
యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు చెప్పాలి. ఎందుకు వచ్చారు అమ్మ? ఎవరు గుర్తులేదా? యేసు ప్రభువారు ఎందుకు వచ్చారు ఈ లోకానికి చెప్పాలి. ఎందుకు వచ్చారు? ప్రశ్న వేసినప్పుడు ప్రశ్నకు జవాబు వస్తేనే దానికి విలువ ఉంటుంది కదా. జవాబు ప్రశ్నకు జవాబు రాలేదంటే మనం ఏం చేస్తున్నాం? ఇక్కడ లేవు మనం. ప్రశ్న హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభువారు ఎందుకు వచ్చారంటే నశించిన దాన్ని వెతికి రక్షించుటకు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఆ మహాదేవుడు అయినటువంటి ప్రభు, మన దేవుడు ఎలాంటి వాడంట? మహాదేవుడు కదా. ఆయన గొప్ప దేవుడు, సర్వాధికారి దేవుడు, సర్వాంతరమైనటువంటి దేవుడు. యేసు ప్రభువారు ఈ లోకానికి తన పరమును విడిచిపెట్టి ఎందుకు వచ్చాడంటే నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి మనందరినీ కూడా ఉజ్జీవింప చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఉజ్జీవ సభలు దేనికి? అయ్యగారు మేము ఈ మీటింగులు పెట్టాం కానీ ఇద్దరు బాప్తిసం పొందాలని ఆశపడ్డారు, వారు కూడా వెనక్కి వెళ్ళిపోయారయ్యా అని చెప్పేసి అన్నారు అయ్యగారు. చాలా బాధ వేసింది నాకు. నా దేవుడు గమనించండి, ఈ రోజున దేవుని యొక్క రెండవ రాకడ గురించి మనం చెప్పుకున్నాం కదా. బైబిల్ మన యొక్క లేఖన మన ఆ పాంప్లెట్లో ఏం రాయబడిందంటే రెండవ రాకడను గురించి జ్ఞాపకం చేయాలని చెప్పేసి వారు ఆ పాంప్లెట్లో ఇచ్చారు. కనుక దేవుని రాకడ సమయం ఆసన్నమైంది. దేవుని రాకడ దినంలో మనం ఎలా ఉండాలంటే దేవుని పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి. యథార్థత కలిగిన వారుగా ఉండాలి. ఎంతమంది బాప్తీసం చే తీసుకున్నారు చేయలేదండి? బాప్తీసం అంటే క్రీస్తు రక్తములో కడగబడటం. Praise lord, హల్లెలూయా. దేవుని ఆశీర్వాదాలు పొందుకోవటం, దేవుని యొక్క దీవెనలు పొందుకోవటం. చాలా మంది బాప్తీసం అంటే ఏదో భారమైనటువంటిదిగా మనం ఆలోచన చేస్తారు. బాయ్ ఇటు విను, బాప్తీసం అంటే ఏదో భారం అనుకుంటున్నారు దేవుడు. గమనించండి, బాప్తీసం అంటే క్రీస్తు రక్తంలో కడగబడటం. క్రీస్తు రక్తంలో కడగబడకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండటం అనేది అసాధ్యం. దేవుని బిడ్డలుగా ఉండాలంటే మన క్రీస్తు రక్తంలో కడగబడాలి. కడగబడకుండా దేవుని ఆశీర్వాదాలు మన జీవితాల్లో రానే రావు. నేను సేవ చేసే కాడ నేను నాకు ఒక నాకు ఒక మంచి విశ్వాస అయినటువంటి స మరి ఆ సహోదరుని దేవుడు నాకు ఇచ్చాడు. పొద్దున్నే లేస్తాడు, చర్చికి వెళ్తాడు, మైకి పెడతాడు, ఎన్ని ఊడుస్తాడు, ఎన్ని చేస్తాడు. నేను ఎక్కడ వెళ్ళినా అక్కడ బ్యాగ్ తీసుకుని నాతో కూడా వస్తాడు. ఒకరోజు మేము ఒక ఇంటికి వెళ్ళాం. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ప్రార్థన అయిన తర్వాత పొద్దున్నే వెళ్ళాం. అయిన తర్వాత ఒక అమ్మ పిలిచింది, అమ్మ అయ్యా అయ్యగారు మీ టిఫిన్ రండి అని. నేను ఆ సహోదరుని కూడా తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఆ మంచి అట్లేసి తీసుకొచ్చి నా ప్లేట్ నాకు ముందు పెట్టింది. నాతో పాటు అయ్యగారికి కూడా ఆ బాబుకు కూడా పెట్టింది. ఆ బాబు ఏమన్నాడో తెలుసా? నేను మొహం కడగలేదండి, నాకు వద్దన్నాడు. వెంటనే వచ్చిన ప్లేటు ఏమైపోయింది? ఏమైపోయింది? ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఏమన్నాడు ఆయన? నేను మొహం కడుక్కోలేదండి, అందుకనే నేను మొహం కడుక్కోలేదు కాబట్టి నేను మొహం కడుక్కున్నాను, నేను ఆ యొక్క టిఫిన్ తీసుకున్నాను. పర్లేదు నేను మొహం కడుక్కో డేవిడ్ అంటే, లేదు లేదండి నేను మొహం కడగలేదు అని చెప్పేసి అన్నాడు. ఆ వచ్చిన అట్లు మంచి అట్లు, మంచి వాసన వస్తున్నట్లు బయటికి వెళ్ళిపోయాయి, లోనికి వెళ్ళిపోయాయి. తర్వాత కాఫీ తీసుకొచ్చింది ఆమె, మంచి కాఫీ. కాఫీ తాగంటే కాఫీని తాగంటే లేదు నేను మొహం కడగలేదండి. కాఫీ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. దేవుడు గమనించండి. ఇక్కడ మనము కూడా గమనించాలి. ఎప్పుడైతే మనము బాప్తీసం తీసుకుంటామో, క్రీస్తు రక్తంలో కడగబడతామో, దేవుని ఆశీర్వాదాలు మనం రావడానికి దేవుడు మన కృపనిస్తాడు. Praise lord, hallelujah. మనం తీసుకోకపోతే అవి ఏ రీతిగా బయటికి వెళ్ళిపోయాయో, ఏ రీతిగా లోనికి వెళ్ళిపోయాయో, మనకు కూడా రావాల్సిన ఆశీర్వాదాలు మనకు ఏమాత్రము రావు. మరి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడం మనం ఏం చేయాలి? దేవుని ఆశీర్వాదాలు రావాలంటే మనం ఏం చేయాలండి? బాప్తిస్మములు క్రీస్తు రక్తంలో కడగబడాలి. ఎప్పుడైతే ప్రభువులో మనం ఉంటామో, ప్రభు అంటాడు కదా, ఎందరూ నన్ను అంగీకరించరో వారందరికీ దేవుని పిల్లలుగా ఉండటానికి ఆయన అధికారము అనుగ్రహించను. Praise lord, hallelujah. ఇప్పుడు ఎంతమంది దేవుని అంగీకరించారు? చేయలేతండి. అంగీకరించబడే క్రీస్తు రక్తంలో ఎంతమంది కడగబడారు? మీరందరినీ దేవుడు సకల దీవులతో నింపుతున్నాడు. మరి ఆ మేము అంగీకరించబడలేదండి, ప్రభువుని స్వీకరించలేదన్న వారు చేయలేతండి. నేను బాప్తిసం తీసుకోలేదండి, నేను ప్రభు రక్తంలో కడగబడలేదన్న వారు చేయలేతండి ఒకసారి. అమ్మా మీరందరూ పొందుకున్నారా? చాలా మంది అంటారు చిన్నపిల్లలకు బాప్తిసం ఏందండి అంటారు. అదే ఇప్పుడు గమనించిన పూర్వకాలంలో ఆది సంఘములో చిన్న చిన్న పుట్టిన బిడ్డలకు బాప్తిసం ఇచ్చారు. ఎందుకో తెలుసా? ఒకవేళ వారు చనిపోతే పరలోక రాజ్యానికి వెళ్ళాలి. వాడు చనిపోతే లోకానుసారమైన జీవితం కాకుండా మరి చంటి బిడ్డలు ఏం పాపం చేశారండి, వాడు బాప్తిసం ఏంటి ఎందుకండి మీరు అనొచ్చు. జన్మతః పాపం వల్ల ఉంది కాబట్టి ఆ పాపం పరిహరించబడాలంటే క్రీస్తు రక్తంలో కడగబడితేనే పరలోక రాజ్యం ఉంది, కానీ లేకపోతే పరలోక రాజ్యం మనకు లేనే లేదు. కనుక దేవుడు గమనించండి, జన్మతః కర్మ పాపములు, జన్మతః వచ్చినటువంటి కర్మ పాపములను బట్టి మనం పరలోక రాజ్యం చేరాలంటే క్రీస్తు రక్తంలో మనము కడగబడాలి. కడగబడకుండా దేవుని రాజ్యానికి మనం హక్కుదారులము కానేరం. అందుకని నికోదేముతో యేసు ప్రభు వారు చెప్తున్నాడు. ఒక నికోదేము అంటే పరిసయ్యుడు, యోహాను సువార్త మూడవ అధ్యాయంలో ఒక పరిసయ్యుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడంటే, అయ్యా నేను నిత్యరాజ్యమును సంపాదించుకోవాలి, పరలోక రాజ్యం సంపాదించుకోవాలంటే నేను ఏ మంచి పనులు చేయాలి? చదువు ఒకసారి.
నికోదేమనే పరిసయ్యుడు యేసు ప్రభు వారి దగ్గరికి రాత్రికాల సమయంలో వస్తున్నాడట. ఎప్పుడండి?
ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చి బోధకుడు అని ఎరుగుదము.
ఆ ఆయన దగ్గరకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని నేను ఎరుగుదును.
దేవునికి తోడై ఉంటేనే గాని నీవు చేస్తున్న సూచక క్రియలు ఎవరు చేయలేదని ఆయనతో చెప్పెను.
దేవునికి దేవుడు అతనికి తోడైంటేనే కానీ నీవు చేసిన సూచక్రియలు ఎవరన్నా కూడా చేయజాలడు. ఆ అందుకు యేసు ఆ
అందుకు యేసు అతను అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితే గాని అతని దేవుని రాజ్యం చూడలేడని కాడని.
ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాడు. Praise lord, hallelujah. ఏం చేయాలంట? క్రొత్తగా మనం జన్మించాలి. ఈ రోజున చాలా మంది దేవుడారు గమనించాలి, నూతనమైన జీవితాన్ని జీవించలేకుండా, ఉద్యోగం లేకుండా చాలా మంది స్తబ్దతలో ఉండిపోయేవారు చాలా మంది ఉన్నారు. ఈ రాత్రి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి, నూతనముగా మనం జీవించాలంటే క్రీస్తు రక్తంలో మనం కడగబడాలి. క్రీస్తు రక్తంలో కడగబడినప్పుడే సర్వాధికారి దేవుడు మనతో, నీతో, నాతో, మనతో ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ నీవు కడగబడకుండా, ప్రభుని అంగీకరించకుండా ఈ రాత్రి నీవు ఉంటే నీతో ఉండటానికి ఏమాత్రమైనా ఇష్టపడడు. ఎందుకంటే ఆయన దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కానే కాదండి. ఈరోజు చాలా మంది దేవుడారా లోకానుసారమైన జీవితం జీవిస్తూ ప్రభుకు దూరమై భయంకరమైన శోధనలో బాధలో పడిపోతున్నారు. కానీ దేవుడు నశించిపోతున్న అటువంటి వారిని రక్షించిన యేసు ప్రభు వచ్చాడు. నికోదేము కూడా ధర్మశాస్త్రోపదేశకుడు, నికోదేము మహాపండితుడు ఆయన. అటువంటి నికోదేము అతనికి సందిగ్ధం వచ్చి ఒక అనుమా ఏంటంటే ధర్మ సందేహం వచ్చి ప్రభు దగ్గర తడుగుతున్నారయ్యా, నేను నిత్యరాజ్యాన్ని సంపాదించుకోవాలి, నేను ఏం చేయాలి? ప్రభు నీతో ఉంటేనే కానీ అద్భుత కార్యాలు చేయజాలవు. ఇంత చేస్తున్నావంటే నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడవని చెప్తున్నాడు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ వాడు పరలోక రాజ్యానికి హక్కుదారుడు కాడు. Praise lord, hallelujah. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభుని వారిని మనం అంగీకరించాలి. యేసు ప్రభు పరిశుద్ధుడు. ఎలాంటి గొప్ప దేవుడు అంటే ఆ మహోన్నతమైనటువంటి దేవుని యొక్క సింహాసనాన్ని వదిలిపెట్టి ఈ లోకంలో నీ కొరకు నా కొరకు ఆయన తను తాను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట యెషయా గ్రంథంలో యాభై ఏడవ అధ్యాయము పదిహేను వచనంలో ఒకసారి మనం చదువుదాం. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు ఆయన ఈ లోకానికి రావాల్సి ఉంది? ఆ మహోన్నతమైన దేవుడు ఎందుకు వచ్చాడంటే మనందరినీ కూడా ఆశీర్వాదకరంగా మలచటానికి, మనందరినీ కూడా నూతనమైన జీవితంలో నడిపించడానికి, మనలో ఉన్న స్తబ్దతను, మనలో ఉన్న వ్యాధి బాధ రుగ్మతలు తొలగించి నూతనమైన జీవితంలో నడిపించడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. దేవుని స్తోత్రాలు, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి కోసం అంటే ఈ రాత్రి నీ కోసమే ఆయన వచ్చాడు. అందుకనే ప్రభు చెబుతున్నాడు, చదవండి ఒకసారి. మహాగణుడును మహోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి ఆ నిత్య నివాసి అయిన వాడు ఇలా సెలవిచ్చుచున్నాడు, ఆయన ఎక్కడుంటాడంటే ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నేను నివసించువాడను. నా దేవుడు గమనించండి, ఎంత దేవుడంట. జ్ఞాని అయినటువంటి సొలొమోను కూడా అంటాడు కదా, ఆకాశ మహాకాశములు ప్రభువా నిన్ను పట్టజాలవయ్యా, నేను కట్టించిన ఈ మందిరము ఏ పాటిది? నా దేవుడు గమనించండి, నీ కట్టించిన ఈ మందిరము ఏ పాటి? మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఆకాశ మహాకాశములో కూడా పట్టజాల మహోన్నతమైనటువంటి దేవుడు ఎవరి కోసం అంటే ఈ లోకానికి వచ్చింది? నీ కోసము, నా కోసం, మనందరి కోసం. చప్పట్లు కూడా దేవుని మహిమపడదాం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. చప్పట్లు కొడదాం, చేతులున్న వారు చప్పట్లు కూడా దేవుని మహిమపడదాం. నీ కోసము నా కోసం యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆ మహోన్నతమైన దేవుడు ఏమని చెబుతున్నాడంటే చదవండి ఒకసారి, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను నివసించుచున్నాను. ఎవరి దగ్గరంట? ఎవరి దగ్గరంట? దీన మనసు గల వారి యొద్దను, వినయము గల వారి యొద్దను నేను నివసిస్తున్నాను. నా దేవుడు గమనించిన ఎంత మాట అంటే వారి ప్రాణములను ఉజ్జీవింప చేయటానికి. ఈ రాత్రి ఉజ్జీవ సభలు ఎందుకంట? ఈ ఉజ్జీవ సభలు ఎందుకండి? ఈ రక్షణ సువార్త ఎందుకంటే మన జీవితం ఎలా ఉండే అంటే స్తబ్దతలో ఉండిపోయాయి. ఏదో నామక క్రైస్తవులుగా ఉండిపోతున్నాం, అవిధేయత కలిగిన వారుగా ఉంటున్నాం. కనుక దేవుడు మరలా మళ్ళీ ఉజ్జీవ చేసి ఒక ఉజ్జీవమైన వెలుగును నింపి మనల్ని దేవుని బిడ్డలుగా చేయటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నా సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోండి. ఆయన చెప్తున్నటువంటి మాట యెషయా గ్రంథంలో ఆ నలిగిన వారి ప్రాణమును గమనించండి, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను నేను నివసించు. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవి. ఎవరైతే వినయ విధేయత కలిగి ఉంటారో, ఎవరైతే తను తాను తగ్గించుకొని ప్రభుకి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారో వారిని ఉజ్జీవింప చేయటానికి ఉజ్జీవ సభలు కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉజ్జీవ సభలు ఎందుకంట? మనలో ఉజ్జీవాన్ని రావాలి, మనలో ఉన్న స్తబ్దతను తొలగించాలి, మనలో ఉన్న నిరాశ నిస్పృహలు తొలగించాలి, మనలో ఉన్న వ్యాధి బాధలు తొలగించాలి, మనలో ఉన్న రుగ్మతలు తొలగించాలి. మనమంతా కూడా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం లేదు, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలు ఉజ్జీవింప చేయటానికి మన బైబిల్ గ్రంథంలో చూస్తాం చాలా మంది. జక్కే కూడా గమనించాలి. జక్కే కూడా ఒక యూదుడే, దేవుని ధర్మశాస్త్రం ఎరిగిన వాడే, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే, దేవుని యథార్థత కలిగిన వాడే. కానీ నా దేవుడు గమనించి అతని ఆశ ఆలోచన అంతా కూడా ఎలా ఉందంటే అండి, లోకానుసారమంగా. రోమా ప్రభుత్వ అధికారులకు తొత్తాయి. రోమా ప్రభుత్వ అధికారులకు మరి ఆయన బానిస అయిపోయి ఏం చేస్తారంట, ఒక ట్యాక్స్ ఆఫీసర్గా, ట్యాక్స్ కలెక్టర్గా ఉంటూ డబ్బులు వసూలు చేస్తూ అన్యాయమైన మార్గంలో దేవుని ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకోకుండా దేవుని నిబంధనలను పక్కన పెట్టేసి అవిధేయుడిగా జీవిస్తున్నాడు. దేవుని గమనించాలి. ఎందుకంటే అటువంటి ప్రాణాన్ని ఉజ్జీవింప చేయాలి.
ఈ రోజున మనం చాలా మంది చాలా మంది జీవిస్తున్న పేరు మీద ఇది గమనించండి. మనం గమనించి అపొస్తలుల పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో అంటున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక ఒకసారి చూడండి, మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో గమనిస్తే ఆయన అంటున్న మాట మనం జ్ఞాపకం చేసుకుందాం.
దేవుని ఆలయమై ఉన్నారని, ఆలయం దేవుని
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగరా?
ఎవడైనను
Praise lord, hallelujah, హల్లెలూయా. ఈ దేహము ఎవరి వల్ల మనకు అనుగ్రహించబడింది? దేవదేవుని ద్వారా మనకు అనుగ్రహించబడింది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి, ఆ చదువమా,
మీరు దేవుని ఆలయము,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరెరుగరా?
దేవుని ఆత్మ ఎరుగురా?
గమనించండి, ఈ ఆలయము ఇక్కడ గమని చాలా మంది ఈ దేహాలు దేవుని ఆలయాలు కదండి. ఈ ఆలయాన్ని మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఆలయాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. పవిత్రంగా ఉంచుకుంటేనే మనకు ఆశీర్వాదం. పవిత్రంగా ఉంటేనే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మన సర్వ సత్యంలోనికి ఆయన నడిపిస్తాడు. ఈ ఆలయాన్ని మనం పాడు చేసుకుంటే దేవుడు మనల్ని పాడు చేస్తాడు. కాబట్టి దేవుడారా, ఈ ఆలయము అందరూ వెలిగించేది, కానీ ఈ దేవాలయము మన దేహం చిన్న చిన్న ఆలయాలన్నీ కూడా దేవుని నివాస స్థలములు అయి ఉన్నాయి. కనుక ప్రభు దేవుడు గమనించండి, దేవుడు నీతో నాలో మనందరిలో ఆయన నివసిస్తున్నాడు. అందుకని మనల్ని కొన్ని సందర్భాల్లో దేవుని మార్గాన్ని వదిలిపెట్టినప్పుడు, అవధిలో మనం జీవిస్తున్నప్పుడు మరలా మనం ఉజ్జీవింప చేయడానికి యేసు స్వామి ఈ లోకానికి వచ్చాడు. దేవుని స్తోత్రాలు, హల్లెలూయా. యేసు ప్రభు ఈ లోకాన్ని మహాగణుడైనటువంటి పరిశుద్ధమైన దేవుడు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. యేసైన వారు చేయలెత్తండి. యేసయ్య నాలో ఉన్నారని చేయలెత్తండి. అమ్మ మీలో లేరా? నా ఆత్మ లేనివాడు, నా ఆత్మ లేనివాడు నా వాడు కాడన్నాడు. మనందరిలో దేవుని ఆత్మ ఉంది. దేవుని ఆత్మ మనలో ఉంది కనుక మనం జీవిస్తున్నాం, చెల్లిస్తున్నాం, జీవం కలిగి ఉంటున్నాం. కాబట్టి మనం ఏం చేయాలంట? దేవుని పరిశుద్ధతలో మనం జీవించాలి. అందున్నాడు. ఆ ఒకసారి చూద్దాం. రెండో కొరింథీయులు రాసిన మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి చదువుదాం. పదిహేడు పద్దెనిమిది వచనంలో ఒకసారి చదవండి.
దూరముగా పారిపోవుడి.
ఆ
మనుష్యుడు చేయు ప్రతి
ప్రియులారా గమనించండి, ఇక్కడ కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక ఆరు పద్దెనిమిదిలో ఏమంటే రాయబడింది?
జారత్వమునకు దూరంగా
జారత్వమునకు దూరముగా పారిపోండి.
పారిపోవుడి.
దేవుడారా గమనించాలి, దేవుని ఆలయాన్ని మనము పవిత్రంగా ఉంచుకోవాలి. జక్కి ఏం చేస్తారండి? ఆలయాన్ని పవిత్రంగా ఉంచుకున్నాడా? జక్కి ఆలయాన్ని పవిత్రంగా ఉంచుకున్నాడా? ఈ దేహమని తన హృదయ ఆలయాన్ని పవిత్రంగా ఉంచుకున్నాడా? లేదండి. ఏం చేశాడు? స్వార్థము, అసూయ, పేరాస, లోకానుసారమైన జీవితం కలిగి ధనాది